మొదట దేవుడు మనిషిని చేయకముందు ఆదికాండము ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనం ఏంటంటే, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము, నరులను చేయుదుమని ఎవరితో చెప్తున్నాడు? దూతల గణంతో చెప్తున్నాడు. ఎందుకంటే ఇప్పటి వరకు పరలోకంలో ఉన్నది ఎవరెవరు అనేది చూసాం మనం. దేవుడు ఉన్నాడు, యేసుక్రీస్తు ఉన్నాడు, పరిశుద్ధాత్మ ఉన్నాడు, సాతాను ఉన్నాడు, మహాదూతలు, కెరూబులు, షెరూబులు, మహాదూతలు, ఇలా అవన్నీ ఉన్నాయి, కోట్ల కొలది ఉన్నాయి. అవన్నీ కూడా పరలోకంలో ఒక ప్రభుత్వాన్ని, దేవుడు చేసిన ప్రభుత్వంలో అవన్నీ భాగంగా ఉన్నాయి. అయితే ఆ దూతలందరూ కూడా ఒక సభ ఏర్పాటు చేసినప్పుడు ఆ సభలో, ఆ నిండు సభలో దేవుడు మాట్లాడుతున్నాడు. సృష్టి ఆరు రోజులు సృష్టి చేసిన తర్వాత ఆరో రోజు చివరిలో మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటంటే, మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్ర చేపలను, ఆకాశ పక్షులను, భూమిని, భూమి మీద పాకు ప్రతి జంతువును ఏలుదురుగాక. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఇక్కడ సమస్య వచ్చిందంతా కూడా ఈ ఏలుదురుగాక. ఎవరు ఏలాలి? ఆయన స్వరూపంలో ఆయన చేయబోయే మనుషులు ఏలాలని నరులకే ఈ భూమి మీద అధికారాన్ని, పరలోకంలో అధికారాన్ని ఇవ్వడానికి ఈ సృష్టి అంతటి మీద నా స్వరూపంలో పుట్టిన నా పిల్లలు ఏలుదురుగాక అని అక్కడ చెప్పినప్పుడు అసలు ఇక్కడ మొదలైంది సమస్య అంతా కూడా. ఎందుకంటే ఈ రోజున అర్థం కానిది ఏంటంటే, ఇక్కడ ఇది చెప్పాడు ఏలుదురుగాక అని చెప్పి అక్కడ పలికాడు. అంటే సృష్టి అంతటిని కూడా కలుగునుగాక, పలకగా పలికెను, పలకగా పలికెను అని ఇలాంటి మాటలు తొమ్మిది ఉంటాయి మొదటి అధ్యాయంలో. మొదటి అధ్యాయంలో పలకగా పలికెను, పలకగా పలికెను అని చెప్పి సృష్టి అంతటిని కూడా తన వాక్కు ద్వారా సృష్టించి లాస్ట్కి ఒక మాట ఏంటంటే, ఇదిగో నరులు చేద్దాము, వారు మరి ఈ భూమిని, ఈ సమస్త సృష్టిని లోపరుచుకొని దాన్ని ఏలుదురుగాక అని పలికాడు. అప్పుడు వచ్చింది సమస్య ఏమిటి అంటే, సాతానుగాడు అప్పుడు లేచాడండి. అప్పుడు దాకా వాడు కూడా యథార్థవంతుడే. వాడికి సమస్య ఏంటంటే, అంటే ఇప్పుడు దాకా మేము నీకు సేవ చేశాము, నీ కుమారులు సేవ చేసాము, ఇంకా నువ్వు నరులు చేస్తావంటే వాళ్ళకు కూడా మేము సేవ చేయాలా? మరి సాతానికి వచ్చినటువంటి ఆలోచన ఏంటంటే, అధికారం, మనకు అధికారం దగ్గరే ఇక్కడ అసలు సమస్య అంతా. ఎందుకంటే వాడికి అధికారం కావాలనుకున్నాడు. మాకు అధికారం లేకుండా నీ పిల్లలకు మాత్రమే అధికారం కావాలా అని ఏం చేశాడంటే దేవుని మీద తిరగబడ్డాడు, దేవుని మీద తిరుగుబాటు చేశాడు. కాబట్టి మరి మనం అనుకునేటువంటి పరలోకాన్ని దేవుడు ఖచ్చితంగా దూతలకు లోబరచలేదు. కేవలం ఆయన పిల్లలైనటువంటి మనకు మాత్రమే మనకు మాత్రమే ఇవ్వడానికి దేవుడు నిర్ణయించాడు. కాబట్టి అక్కడే వాడికి కోపం వచ్చింది. మనము మాట్లాడుచున్న ఆ రాబోవు లోకమునకు, మనము మాట్లాడుచున్న ఆ రాబో లోకమునకు ఆయన దూతలకు లోపరచలేదు, దూతలకు లోపరచలేదు. అంటే ఆయన సృష్టి మీద అధికారము ఆయన పిల్లలైనటువంటి మనకు మాత్రమే ఆయన ఇచ్చాడు. ఇది వాడికి ఇష్టం లేదు.
మరి ఇష్టం లేనప్పుడు వాడు ఏం చేశాడంటే వాడు హృదయంలో ఆలోచించుకున్నాడా, ఎలా చేయాలి, ఈ దేవునికి నేను ఎందుకు లెక్క చేయాలి, దేవుని నేనెందుకు లెక్క చేయాలి, ఆయన నేనెందుకు గౌరవించాలి, వాడిని ఆలోచన వాడిలోకి వచ్చింది. ఆ మాటని యెషయా గారు మరి తెలియజేశాడు. తేజో నక్షత్రమా, ఏకువ చుక్క, నువ్వెట్లా ఆకాశం నుండి పడితివి? జనములను పడగొట్టి పడగొట్టిన నీవు నేల మట్టం వరకు ఎట్లు నరకబడితివి? పదమూడవ వచనం, నేను ఆకాశమునకెక్కిపోయేదను, దేవుని నక్షత్రముల కంటే పైగా నా సింహాసనము హెచ్చింతును, ఉత్తర దిక్కుననున్న సభా పర్వతం మీద కూర్చుందును. ఇక వెంటనే దేవుని మీద వ్యతిరేకంగా తిరిగేశాడండి. ఇక ఈడు ఆలోచన ఎలా వచ్చేసిందంటే, నేను దేవుణ్ణి ఎందుకు లెక్క చేయాలి, ఆయన పిల్లలకు మేమెందుకు సేవ చేయాలి, వెంటనే ఆలోచన రాగానే దేవుడు ఆ ఆలోచన గ్రహించాడు కదా. దేవుడు మన హృదయాంతరంగాలను ఎరిగిన వాడు దేవుడు కాబట్టి ఈడు ఆలోచన పుట్టిన వెంటనే దేవుడు ఆ వెంటనే గ్రహించాడు. మేఘమండలం మీదకి ఎక్కుదును, మహోన్నతుని మహోన్నతునితో నన్ను నేను సమానునిగా చేసుకుందును. దేవునితోటి ఈ సాతాను సమానునిగా చేసుకోవాలన్నటువంటి ఆలోచన వాడి మనసులో అనుకుంటివి కదా అనుకుంటివి కదా అని దేవుడు మరి ఇక్కడ తెలియజేస్తున్నాడు. కాబట్టి ఎప్పుడైతే సాతానులో ఇలాంటి ఆలోచన పుట్టి దేవునితో తిరగబడి దేవుని కంటే నేను గొప్పవాడిగా ఉండాలి, దేవునితో నాకు పని లేదని ఎప్పుడైతే వాడు మరి ఇలాంటి ఆలోచన చేశాడు, వెంటనే దేవుడు మరి వాడి గురించినటువంటి ఆలోచన ఎరిగిన వాడై మరి వాడిని కిందికి తన దూతల ద్వారా తన్ని కిందికి తరిమేసినట్టుగా మనకి లేఖనాలు ఉన్నాయి, అవి చూద్దాము. అప్పుడు పరలోకంలో యుద్ధం జరిగిందండి. ఎందుకు తెలుసా? దేవుడు ఆయన పిల్లలైన మనకు అధికారాన్ని ఇస్తానని చెప్పంగానే వీడిలో వికృతమైన ఆలోచన పుట్టి పరలోకంలో మరి యుద్ధం ప్రకటించబడింది. అప్పుడు దేవుడు మిఖాయేలు ద్వారా వాడిని తన్ని కిందికి తరిమినట్టు, కిందికి పడేసినట్టుగా మనకు లేఖ కిందికి తీసుకొచ్చి కింద పడేయటం కూడా తీసుకెళ్ళి వాడిని కటిక బిలంలో పడేశాడు. ఆ మాట చదువుదాం, చూద్దాం. అంతటా పరలోకమందు యుద్ధం జరిగెను. మిఖాయేలును అతని దూతలను ఆ ఘట సర్పంతో యుద్ధము చేయవలెనని ఉండగా ఆ ఘట సర్పము ఘట సర్పము దాని దూతలను యుద్ధము చేసిరి, కానీ గెలవలేకపోయిరి. అంటే ఘట సర్పము మిఖాయేలుతో యుద్ధం చేసింది, అయితే గెలవలేకపోయిరి. కనుక పరలోకమందు వానికి ఇక స్థలము లేకపోయెను. పరలోకం లేక తను ఎప్పుడైతే వానిలో దేవునికి వ్యతిరేకంగా ఆలోచన వచ్చింది, వెంటనే దేవుడు గమనించి యుద్ధం ప్రకటించి వాడిని తన్ని కిందికి నెట్టేసినట్టుగా మనకి లేఖనాన్ని బట్టి అర్థమవుతుంది. మరొక మాట చూద్దాం. పెద్ద సంకెళ్లను చేతపట్టుకొని అగాధము యొక్క తాళపు చెవి కలిగి ఒక దూతకు ఒక దూత పరలోకము నుండి దిగి వచ్చుట చూచితిని. ఇది అంతకు ముందు జరిగిన విషయాన్నే మరలా రెండోసారి యోహాను గారి ద్వారా మరి ఆ ప్రకటింపజేశాడండి. ఇది అంతకుముందు జరిగిందే. ప్రకటన గ్రంథంలో చెప్పేవన్నీ కూడా పూర్వము జరిగిన వాటిని మరలా పదో అధ్యాయంలో ఉంటుంది. యోహాను నువ్వు మరలా ప్రవచింపవలసిన అగత్యం అంటే ఇవన్నీ ఆల్రెడీ జరిగిపోయిన వాటినే యోహాను గారు ప్రకటి ప్రవచించాడు. ఆ కాబట్టి అతడు ఏమన్నాడంటే, అతడు ఆది సర్పము అనగా అపవాదియు సాతాను అను ఆ ఘట సర్పమును పట్టుకొని వెయ్యి సంవత్సరములు వానిని బంధించి అగాధములో పడవేసేది. ఎప్పుడుది? మనిషి పుట్టక ముందు జరిగినటువంటి సంగతి. అగాధములో పడవేసి ఆ వెయ్యి సంవత్సరములు గడుసు వరకు ఇక జనములను మోసపరచకున్నట్లు అగాధమును మూసి దానికి ముద్ర వేసెను. స్టాంప్ వాడిని అగాధంలో కట్టిక బిళంలో వేసేసి ముద్ర వేశాడనే మాట ఇక్కడ చక్కగా రాయబడింది. తర్వాత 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 ఏంటంటే ఆ ముద్ర వేసిన తర్వాత సృష్టి చేసిన తర్వాత ఆదామును అవ్వను అందరిని చేసిన తర్వాత మరలా వాడిని ఇడవడానికి కొంత సమయం దేవుడు, ఎందుకంటే మనల్ని పరీక్షించడానికి, మనం రైటో కాదో, మనకు పరలోకానికి అర్హత ఉందో లేదో మనల్ని పరీక్షించడానికి వాడికి మళ్ళీ కొంత సమయం ఇచ్చి వాడిని తర్వాత వదిలినట్టుగా, అంటే ఆదామును చేసిన తర్వాత మళ్ళీ వాడిని పాతాళం నుంచి విడిచిపెట్టినట్టుగా మనకు లేక. అందుకని ఇక్కడ అంటున్నాడు కొంత సమయం వాడు కొంతకాలమైన తర్వాత వాడు మరి ఇడిచిపెట్టవలెనని ఒక ఆజ్ఞ ఉంది. కాబట్టి ఈ విషయాన్నే పేతురు గారు కూడా తెలియజేశాడు. పేతురు గారి గారి మాటల్లో మనం చూద్దాం. ఎందుకంటే దేవుడు మొదటి నుండి, ఆది నుండి, అంటే పరలోకము నుంచే కూడా తప్పు చేసిన ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టలేదండి. ఆ విషయాన్ని పేతురు గారు చెప్తూ ఏమంటున్నాడంటే, దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళమందలి పాతాళమందలి కటిక చీకటి గల బిళములోనికి త్రోసి తీర్పునకు కావలిలో ఉంచబడుటకు వారిని అప్పగించెను. పాతాళంలో పంపించాడు. మొట్ట పరలోకంలో యుద్ధం జరిగినప్పుడు తీసి అక్కడికి వేశాడు. తర్వాత సృష్టిని చేసిన తర్వాత కూడా మరి నోవాహు జలప్రళయంలో కూడా మరి వాళ్ళు తప్పు చేసినప్పుడు వాళ్ళని కూడా మరి జలప్రళయంతో వాళ్ళని కూడా నాశనం చేశాడు. ఆ తర్వాత అబ్రహాం కాలంలో అబ్రహాం కాలంలో సోదోమ గొమొర్రా పట్టణాల సమయంలో కూడా పూర్తిగా ఇచ్చలవిడిగా వ్యభిచారం ప్రబలినప్పుడు అబ్రహాం కాలంలో కూడా సోదోమ గొమొర్రా పట్టణాలను కూడా నాశనం చేశాడు. దూతల్ని వదిలిపెట్టలా, నోవా కాలంలో తప్పు చేసిన వాళ్ళని వదిలిపెట్టలా, మరి సోదోమ గొమొర్రా పట్టణంలో అంటే అబ్రహాం కాలంలో తప్పు చేసిన వాళ్ళు వదిలిపెట్టలేదండి. కాబట్టి ఇవన్నీ మన కోసం ఎందుకు ఉంచాడు తెలుసా? మనకు దృష్టాంతాలు, మనకు బుద్ధి రావాలి. మనం ఇప్పుడు పాపం చేస్తే రేపు పొద్దున నువ్వు కూడా ఇడిచిపెట్టబడవరా, నిన్ను కూడా ఖచ్చితంగా నరకంలో వేస్తానరా అని చెప్పి చెప్పడం కొరకే ఇక్కడ పేతురు గారు చక్కగా మరి దూతలు తప్పు చేసిన కాడి నుంచి వాళ్ళని ఎవరిని దేవుడు సహించలేదు, తప్పును ఆయన ఎప్పుడు కూడా ఓర్చుకునేటోడు కాదు అన్న సంగతి మనకు ఈ లేఖనాన్ని బట్టి చూస్తుంటే అర్థమవుతుంది. అయితే ఈ మనుషులు మరి ఏలుదురుగాక అనే మాట మనకు మనం చూసాం కాబట్టి ఇంత ఈ ఇన్ని వ్యవహారం జరిగింది. అంటే ఎప్పుడైతే దేవుడు మరి నరులు చేద్దాము, వారు ఆకాశ పక్షుల్ని, భూమిని, మరి జంతువుల్ని అన్నిటిని కూడా ఏలుదురు అంటే వాళ్ళకి అధికారం ఇచ్చి వాళ్ళ పరిపాలన చేస్తారు తప్ప ఇదిగో దూతలైన మీకు ఏమిది లేదన్నట్టుగా దేవుడు ఆ మాట పలకంగా వీడికి మరి ఆలోచన వచ్చి ఇంత వ్యవహారం, ఇన్ని లెక్కనాలు చూసాం కదా, ఇవన్నీ కూడా వాడిని పాతాళంలోకి వెళ్ళేదాకా అన్ని విషయాలు మనం చూసాం. ఇప్పుడు తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు రండి అసలు కథ ఇప్పుడు. ఎందుకంటే ఇరవై ఆరో వచనంలో పలికేడు ఏంటంటే దేవుడు అధికారం ఇస్తానని చెప్పాడు. వాడికి అప్పటికే వాడి హృదయం అంతా ఎలా అయిపోయింది, కఠినత్వం అయిపోయింది. ఆహా అని. ఇప్పుడు వాడిని కట్టిక బిలంలో వేసిన తర్వాత ఇప్పుడు దేవుడు అంటున్న మాట, దేవుడు దేవుడు ఏం చేశాడంటే మనిషిని సృష్టించాడు. ఇది అర్థం కావట్లేదు ఎవడికి, ఇది వచ్చింది బాధ.